ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 30వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్యానికి సంబంధించి చాలా బాగుంటుంది. అయితే యోగా సాధన చేయండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మీరు ఈ వారం మీ గత సమస్యల్ని అధిగమించగలుగుతారు. అలాగే ఈ వారంలో అనవసరమైన ఖర్చులు మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు. కాబట్టి మీరు మీ డబ్బును ఎంత ఖర్చు చేసినా చాలా ముఖ్యమైన వాటిని మాత్రమే కొనండి. లేకపోతే భవిష్యత్తులో మీరు ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొంటారు. ఇంకా ఈ వారం మీకు దగ్గరగా ఉన్న కొందరు వ్యక్తులు మీ వ్యక్తిగత జీవితంలో సమస్యల్ని కలిగిస్తారు. ఈ సందర్భంగా ముఖ్యంగా ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఏం చెప్తున్నారో గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ఏదైనా చెప్పగలిగితే దానికంటే ఎక్కువ మీకు తెలియకుండా మీరు తీవ్ర విమర్శలకి గురవుతారు. ముఖ్యంగా మీరు భావాల్ని కంట్రోల్ చేసుకోవాలి, లేదంటే ఇది ప్రేమ సంబంధంలో సమస్యల్ని కలిగిస్తుంది. ఈ వారం మీ భాగస్వామి కోపంగా ఉంటే ఒక స్నేహితుడి సహాయంతో మీరు వారిని ఒప్పించి మీ ప్రేమ జీవితంలో అనుకూలతని తీసుకురావచ్చు. అలాగే ఈ వారం పని పుష్కలంగా ఉన్నప్పటికీ మీరు మీలో అద్భుతమైన శక్తిని చూడవచ్చు. ఇది ఉన్నప్పటికీ ఈ సమయంలో మీరు మీ పనులన్నింటినీ షెడ్యూల్ కంటే ముందే పూర్తి చేయలేకపోవచ్చు. ఇంకా ఈ వారం విద్యారంగంలో వచ్చే అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దీనివల్ల మీరు రీఫ్రెష్ అవుతారు. అలాగే ఒత్తిడి లేకుండా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ అధ్యయనాలతో పాటు శారీరక శ్రమలకి కూడా కొంత సమయం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎక్కువగా చదువుపై శ్రద్ధ పెట్టండి. అలాగే శని 11వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 21 సార్లు ఓం కేతువే నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 5వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.